ఇది నార్త్ రోడ్డు, ఇది నార్త్ ఈస్ట్ వీధి చూపు, ఉత్తర ఈశాన్యం వీధి చూపు. ఇది నార్త్, ఇది ఈస్ట్, ఇది వెస్ట్, ఇది సౌత్. మొదటగా సెట్ బ్యాక్ ఇక్కడ నాలుగు అడుగులు వదులుకున్నారు, ఇక్కడ మూడు అడుగులు వదులుకున్నారు, ఇక్కడ ఒక పదహైదు అడుగులు వదులుకున్నారు, ఈస్ట్ ఒక ఎనిమిది అడుగులు వదులుకున్నారు. ఇలా వదులుకున్న ఇంట్లో ఇక్కడ ఇల్లు కట్టారు, వాయువంలో మెట్లు వేశారు. మెట్లు కానించి రేకులు వేస్తూ వాయువం ఇలా పెంచుకున్నారు. మొట్టమొదటగా మెట్లకి ఈ షెడ్కి ఉన్న జాయింట్ని రేకులను జరిపి ఇక్కడ ఖాళీ వచ్చేలా చేయమని చెప్పాము. ఇది number one point. Number two, తూర్పు ఈశాన్యం కాంపౌండ్ ఉత్తర ఈశాన్యం కాంపౌండ్ కలిసే మూలలో పిల్లర్ ఇలా లోపలికి వచ్చింది. అనగా ఈ ఖాళీ ప్రదేశం ఈశాన్యం తగ్గిపోయింది. ఈశాన్యం తగ్గితే జీరో వాస్తు అనే అనేక వీడియోలో మీకు చెప్పి ఉన్నాను. ఈ కాంపౌండ్ లెవెల్కి ఈ మూడు అడుగుల ఎత్తు ఉన్న ఈ పిల్లర్ని కాంపౌండ్ లెవెల్కి లోపల కట్ చేయమని చెప్పాను.